Hi friends, welcome to మన క్యాబ్స్ విజయవాడ. ఈరోజు డేట్ వచ్చేసి 14 నవంబర్ 2024. ఎప్పుడు లాంగ్ వీడియో తీద్దామని అనుకోలేదు, బట్ ఈరోజే ట్రై చేస్తున్నా. యాక్చువల్గా నాకు 2 కార్స్ ఉన్నాయి. ఇదేమో 5566 డీజిల్ బండి, అదేమో 2969 పెట్రోల్ బండి. ఆ బండి కొని 14 మంత్స్ అవుతుంది. 14 మంత్స్లో వెహికల్ తీసుకున్న దగ్గర నుంచి ఒక బండి రెంట్కి ఇవ్వడం, ఒక బండి నేను తోలడం, అలా ఒక 10 మంత్స్ లాస్ట్ మంత్ వరకు అలాగే జరిగింది. బట్ కానీ ఒక వెహికల్ నేను తోలి ఒక వెహికల్ రెంట్కి ఇస్తుంటే మనీ ఇస్తేనేమో బండి బాగా తిరిగేస్తున్నారు, లేకపోతేనేమో ఒక 1 మంత్ బాగా తోలి మనీ ఇవ్వకోకుండా ఆపేస్తున్నారు. సో ఇక ఇదంతా కరెక్ట్ కాదనుకున్నా. కరెక్ట్ కాదనుకుని రీసెంట్గా ఒక 4 డేస్ 3 డేస్ అవుతుంది, 11 నవంబర్ 2024న జియో కాంటాక్ట్లో పెట్టా వెహికల్ 2969. 4 డేస్ అవుతుంది. వెహికల్ అయితే ఫుల్ సేఫ్గా ఉంది. 1 మంత్కి 50,000 రూపీస్, డ్రైవర్ మనమే, ఫ్యూయల్ మనమే, 3000 కిలోమీటర్స్ లిమిట్. 45 ఇయర్స్ ఉంటే ఒక కొంచెం ఏజ్డ్ పర్సన్ తోలుతున్నారు. 16,000 శాలరీ. ఈ బండి ఏమో నేను ఓలా ఊబర్ తోలుకుంటున్నా. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, చాలామంది 2969 వెహికల్ అమ్మేశాడు, మా ఊర్లో చాలామంది చెప్పుకుంటున్నారంట, 2969 వెహికల్ అమ్మేశాడు రెండు బళ్ళు తిప్పలేక అని. చాలామంది అలాగే బయట అందరికీ చెప్తున్నారు. నా వెహికల్ నా ఇష్టం, అమ్ముకుంటే అమ్ముకుంటా, ఉంచుకుంటే ఉంచుకుంటా, లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటా. అసలు వెహికల్స్ రెండు అమ్మేసి జాబ్ చేస్తా, లేదంటే పొలం వెళ్తా. I mean నా గురించి వేరే వాళ్ళకి అంత అవసరం లేదు కదా, ఎవరిది వాళ్ళు చూసుకోవడం బెటర్. అసలు ఇంత లాంగ్ వీడియో తీద్దామని నేను ఎప్పుడు అప్లోడ్ చేద్దామని అసలు ఎప్పుడు అనుకోలేదు. బట్ ఈ రోజు ఎందుకు కుదిరింది, సరే అని తీస్తున్నా. వెహికల్ అయితే అమ్మలేదు, 2969 జియో కాంటాక్ట్ ఉంది. బాగా డౌట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్ళండి, కేఎఫ్సి వెనకాల ఆఫీసు. మార్నింగ్ 9:30కి అక్కడే ఉంటుంది. కావాలంటే ఆ డ్రైవర్ నెంబర్ కూడా ఇస్తా, మాట్లాడుకోండి. ఎప్పుడు వేరే వాళ్ళ గురించి చెప్పుకోవడం కాదు ఫ్రెండ్స్, మనదేంటో మనం చూసుకోవాలి అంతే. ఈ ఫీల్డ్ ఇలాగే ఉంటుంది, ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగోదు. అన్నిటి ఫేస్ చేసుకుని ఈ ఫీల్డ్లోకి రావాలి. ఈ బండికి ఇంకా 26 మంత్స్ ఉన్నాయి ఈఎంఐలు. ఆ బండి అమ్మను, ఈ బండి అమ్మను. 26 మంత్స్ తర్వాత ఈ వెహికల్ క్లియర్ అయిపోయిన తర్వాత చూస్తా. అప్పటి వరకు అసలు ఆ బండి బయటకే తీసుకురాను, ఎవరు ఎన్ని అనుకున్నా సరే. ఈ బండికి ఒక 4 కిస్తీలు పెండింగ్ ఉన్నాయి, అయినా పర్లేదు, నేను అలాగే తోలుకుని కష్టపడి సంపాదించుకుంటా. Thank you watching my video.